Welcome to Channel5 News.
Telugu Desam ప్రభుత్వానికి సంబంధించిన గతంలో వారు అనేక హామీలు ఇచ్చి ఓన్లీ ఫౌండేషన్ స్టోన్స్కే పరిమితమయ్యారు. ఈరోజు జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలుగుదేశం నాయకులు అభివృద్ధి ఏమీ లేదు కావలి నియోజకవర్గం కానీ అడగడం జరిగింది. దానికి నిదర్శనంగా ఈరోజు నేను మీడియా వాళ్ళందరితో కూడా కలిసి కావలి నియోజకవర్గంలో అభివృద్ధి అనేది ఎక్కడెక్కడ జరిగింది అనే దానికి నిదర్శనంగా ఈరోజు మీ అందరికీ కూడా ప్రత్యక్షంగా చూపించాలా. ఎందుకంటే కావలి ప్రజానీకానికి కూడా చాలా మందికి కూడా మేము చేసిన పనులు వారికి తెలియచేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వేల మంది మత్స్యకార కుటుంబాలకి జీవనోపాధి కల్పించే ఈ ఫిషింగ్ హార్బర్ దాదాపు 390 కోట్లతోటి ఈరోజు నిర్మించడం జరిగిందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ ఫిషింగ్ హార్బర్ నిర్మాణం ఒక రికార్డు, ఒక చరిత్ర. 1.5 సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే కండిషన్ పెట్టాడు. జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ 2024 ఎలక్షన్స్ ముందే కంప్లీట్ చేయాలి అని చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా దీనికి సంబంధించిన కాంట్రాక్టర్ మేడా రఘురామరెడ్డిని తొందరగా చేయనని దాని మీద ప్రతి నిత్యం కూడా ఫాలో చేస్తూ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు నాకు కూడా అనేక మార్లు తెలియజేస్తూ ఫిషింగ్ హార్బర్ నిర్మాణంలో ప్రతి నిత్యం కూడా నువ్వు పోయి చూస్తూ ఉండు, దాన్ని మనం విత్ ఇన్ టైంలో కంప్లీట్ చేయాలి, అనుకున్న టైం కంటే ఒక సంవత్సరం ముందే మనం మన మత్స్యకారులకి ఇవ్వాలి, వాళ్ళ జీవితాలు వెలుగు నింపాలని చెప్పి చెప్పడం వల్లనే నేను కూడా అనునిత్యం కూడా ఈ ఫిషింగ్ హార్బర్కి నేను రావటం పోవటం, మా వారిని మా నాయకుని కూడా విసిగించడం అందరికీ తెలుసు. ఈరోజు ఈ హార్బర్ కంప్లీట్ అయింది. ఈరోజు చక్కగా దాదాపు 1200 బోట్లు ఈరోజు ఇక్కడ వేటకపోయేదానికి అనుకూలమైన పరిస్థితులు కల్పించడం జరిగిందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ ఫిషింగ్ హార్బర్గా కొన్ని వేల టన్నులు మత్స్య సంపద మనకి వచ్చే అవకాశం ఉంది. దీనివలన మత్స్యకార కుటుంబాలు దాదాపు 12,000 మందికి ఉపాధి కల్పించడం జరిగిందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఇక్కడ ప్రభుత్వం దాదాపు 1,30,00,000 రూపాయలతోటి ఒక్కొక్క బోటు, మెకనైజ్డ్ బోట్ ఈరోజు ఇచ్చేదానికి ప్రభుత్వం సన్నాహాలు చేసింది. అప్లై చేసుకోమని చెప్పింది. మహిళా గ్రూపుకి, ఎస్సీ ఎస్టీ గ్రూపుకి 80% సబ్సిడీ తోటి ఈరోజు దాదాపు ఈరోజు సబ్సిడీ ఇవ్వడం జరిగింది. మిగతా అమౌంట్ కూడా బ్యాంకు ద్వారా రుణాలు ఇప్పించి ఈరోజు ప్రజలకి అందించడం జరుగుతుందని కూడా తెలియజేస్తున్నాం. దీనివలన వలసలు పోయే యువత తగ్గిపోద్ది. ఇక్కడే వారు వేట చేసేదానికి అవకాశం కల్పిస్తారు. అదేవిధంగా దీనికి సంబంధించి ఇక్కడ ప్లాట్ఫామ్స్, డ్రై ప్లాట్ఫామ్స్ కావచ్చు, స్టోరేజ్ యార్డ్స్ కావచ్చు, మా షాపింగ్స్ కావచ్చు, అంటే స్టాల్స్, చేప పట్టిన చేప అమ్ముకునే దానికి కావచ్చు, అదేవిధంగా దానికి సంబంధించిన ఐస్ ఫ్యాక్టరీస్ కావచ్చు, దానికి సంబంధించిన కోల్డ్ స్టోరేజెస్ కావచ్చు, దానికి సంబంధించిన ప్రాసెసింగ్ యూనిట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఇక్కడ రావడం వలన ఇక్కడ జనాభా అక్కడ వచ్చేవారు పోయేవారు ఎక్కువ అవుతారు. ఈ ప్రాంతంలో ఈ మత్స్యకార కుటుంబానికి ఉన్న అర్ధ ఎకరానో 1 ఎకరానో వాటికి సంబంధించిన వాల్యూస్ కూడా గతంలో 5 లక్షలు 10 లక్షలు ఉండే భూమి ఈరోజు కోటి రూపాయలు అయిందంటే ఈరోజు మత్స్యకారుల యొక్క వాళ్ళ పరిస్థితి ఏ విధంగా మెరుగుపడిందో, ఏ విధంగా వారు కోటీశ్వరులయ్యారో ఒకసారి ఆలోచించాలి. ఇదంతా కూడా జగనన్న చేస్తున్న అభివృద్ధి కాదా అని మేము అడుగుతున్నాం. అందుకే ఈరోజు దీన్ని ప్రత్యక్షంగా చూపించాలని మేము ఈరోజు మీతో కలిసి ఈ ప్రాంతాన్ని సందర్శించడం జరిగింది. మేము చేసిన అభివృద్ధి కార్యక్రమాలు మీకు చూపించడం జరిగింది.